హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, I'm really sorry ఈ మధ్య వీడియోస్ లెంత్ తక్కువగా పెడుతున్నందుకు. యాక్చువల్లీ రీజన్ ఏంటంటే, ఈ శుక్రవారం రోజున జనవరి 23 మా ఇంట్లో ఫంక్షన్ ఉంది. అందుకే వీడియో కొంచెం లెంత్ ఎక్కువ చేయడానికి వీలవ్వట్లేదు. సో మీరందరూ తప్పకుండా అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. మరి ఈ రోజు కథ అఙ్ఞాత ప్రేమ ఎపిసోడ్ నెంబర్ 42. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. సూరజ్ని చూసి ఇతికా కన్నా యత్నికి ఎక్కువ షాక్ అయ్యాడు. వీడిని కూడా నువ్వే పిలిచావా? ఎవరినీ వదలవా అని చెయ్యి ఒడిసి పట్టుకున్నాడు యత్నిక్. అతని కోపం పట్టులోని తెలుస్తుంటే నేను కాదు అంది. నిజం చెప్పు అన్నాడు. ఎహే, చెప్తే అర్థం కదా, పిలిస్తే పిలిచానని చెప్తా, ఎవరు పిలిచారో ఎందుకొచ్చాడో కూడా తెలీదని విసుగ్గా చెయ్యి లాక్కుంది. ఒక్కడే కాకుండా కుటుంబ సమేతంగా దిగబడ్డాడు. వీడినెవరు పిలిచారు అనుకునేలోపు ఏబి పలకరించి లోపలికి తీసుకెళ్లాడు. నీకు తెలియకుండా రిలేటివ్స్ ఎవరన్నా ఉన్నారా అని ఇతికని అడుగుతూ సూరజ్ ముందుకొచ్చాడు. యత్నిక్ని చూడగానే చెంపపై చెయ్యి, కళ్ళు ముందుకు పొడుచుకువచ్చి గుటకలు మింగుతూ, సార్ మీరిక్కడా అని అసుర్ చేసిన సన్మానం, ఇచ్చిన కోటింగ్ అన్ని గుర్తుకు వచ్చి చాలా అంటే చాలా వినయం ప్రదర్శించాడు. యత్నిక్ నీకు ముందే తెలుసా సూరజ్? విద్మహి ఫియాన్సీ అని పరిచయం చేస్తూ ఇతికని రమ్మన్నాడు ఏబి. ఇతికా అనుకుంటూ కళ్ళు తేలేసే లోపల విదూసా సూరజ్, దాది వాళ్ళ రిలేటివ్ అని పరిచయం చేస్తుంటే కళ్ళు పేలిపోయేలా చూశాడు ఇతికని. అత్త మనవరాలు విద్మహి ఇతికాలా ఉందే, తను ఈమె ఒకరేనా వేరువేరా? యత్నిక్తో పెళ్ళి అంటే ఇతికాతో కదా, విద్మహితో ఏంటి? అంతా గజిబిజి గందరగోళంగా ఉండి బ్లాంక్ ఫేస్తో ఇతికని యత్నిక్ని మార్చి మార్చి చూశాడు సూరజ్. అతని సిచ్యువేషన్ పూర్తిగా అర్థమైన యత్నిక్, వీడి సంగతి నే చూసుకుంటా, మీ పిన్ని సంగతి చూడమని సాంబమూర్తి గదిలోకి వెళ్తున్న కాంతం వైపు ఇతిక దృష్టి పడేలా చేశాడు. ఇతిక అటు వెళ్ళగానే దగ్గరికొచ్చి షేక్ హ్యాండ్ ఇచ్చిన సూరజ్తో తోక జాడించాలని చూస్తే కత్తిరించేస్తానని వేళ్ళని సీజర్స్లో చూపించాడు యత్నిక్. నో సార్, జాగ్రత్తగా ఉంటాను, ఆంటీ పిలిచిందని వచ్చాను, అసలు మీరని తెలుసుంటే వచ్చేవాడిని కాదని చాలా సిన్సియర్గా చెప్తుంటే రాజమాత మధ్యలోకొచ్చింది. సూరజ్ క్షేమ సమాచారాలు అడుగుతూ యత్నిక్కి పరిచయం చేస్తుంటే మా పరిచయాలు అయిపోయాయని స్క్రీన్పై కనిపించిన నెంబర్ చూసి ఎక్స్క్యూజ్ మీ అంటూ ఫాస్ట్గా పక్కకు వెళ్ళి సీరియస్ మోడ్ ఆన్ చేశాడు అసుర్. అసుర్ ఏం చేస్తున్నాడని వెనకే వచ్చిన శిశిర్కి యాజ్ you wish, నువ్వు కోరినట్టే జరుగుతుందని లాస్ట్ వర్డ్స్ వినిపించాయి.
ఏదోలే అని నెగ్లెక్ట్ చేయలేదు శిశిర్. ఎత్నిక్ బిహేవియర్లో ఏదో చేంజ్ కనబడుతుంది. అది ఇతికా వల్ల వచ్చిందని అనుకున్నాడు. కానీ సంథింగ్ స్ట్రేంజ్. తన వల్ల వచ్చింది సంతోషం. అది ఇక్కడికొచ్చిన క్షణమే కనిపెట్టేశాడు. అది కాక ఇంకేదో ఉంది అబ్నార్మల్గా బిహేవ్ చేసేలా. ఏంటని అడిగినా చెప్పడు. సాక్ష్యాధారాలు లేకుండా నిలదీసి ఫూల్ అవ్వకూడదని ఓపిక పడుతున్నాడు శిశిర్. వెనక్కి తిరిగి శిశిర్ని చూసి నువ్వేంటిక్కడా అని ఐబ్రో వేవ్ చేస్తే పెదనాన్న కాల్ అంటూ ఫోన్ ఇచ్చాడు శిశిర్. ప్యాలెస్లో అన్నయ్య అన్న పిలుపుకి సాంబమూర్తి తలెత్తి చూశాడు. సరళని కనిపించి ఒకంత ఆశ్చర్యానికి గురి చేసింది. సరళ నువ్విక్కడా ఎలా అని ఆనందంతో తబ్బి ఉబ్బవుతూ తన పక్కన కూర్చోవటానికి చోటిచ్చాడు. ఇతికా పనే అన్నయ్య, కానీ తను మన ఇతిక కాదనుకోవటానికి మనసు రావటం లేదని భుజంపై తల పెట్టేసి మనసు భారం తీర్చుకుంది. నేను మొదట్లో అనుకునేవాడిని, కానీ నా బిడ్డనే మరిపించే ప్రేమని పంచింది సరళ. తను నా కూతురు కాదని అనుకోవటానికి మనసు రావటం లేదు, అది నా కూతురే అని చాలా స్థిరంగా చెప్పాడు. బావగారు బావున్నారా అంటూ కాంతం దీర్ఘాలు తీస్తూ ఆయనకి ఏర్పాటు చేసిన మనుషులని, సౌకర్యాలని, వైభవాన్ని చూసి మూతి మూడు వంపులు తిప్పింది. కూటికి గతిలేనివాడు రాజయోగం అనుభవిస్తున్నాడని. తను కొంచెం ప్రేమ కురిపించి ఉంటే నన్ను కూడా ఇలాగే చూసుకునేదేమో. నా తలరాత బాగోక ఆ ధీరజ్గాడి చేతిలో పడి నా బ్రతుకు ఫుట్పాత్కి చేరింది. అంతా నా కర్మ అని తల కొట్టుకొని లేని నవ్వు పెదవులపై అతికించేసింది. కాంతం నైజం తెలిసి అడిగిన వాటికి ఆ అంటున్నాడు సాంబమూర్తి. మనసు చివుక్కుమనేలా వాగుతుంటే అందరూ మీలాగా ఉండరులేండి, డబ్బుకు ఆశపడి ఎంత నీచానికైనా దిగజారుతారు. మాస్టర్ మనసు మంచిది కాబట్టి అంత మంచి జరిగిందని కాంతం నోటికి అడ్డుకట్ట వేశాడు వివేక్. అలాంటిదేదో జరుగుతుందని వచ్చిన ఇతిక సిచ్యువేషన్ని స్మూత్గా తన కంట్రోల్లోకి తీసుకున్న వివేక్ని చూశాక అక్కడ తన అవసరం లేదని వెనుతిరిగింది. వివేక్ అన్న పిలుపుకి ఇతికా వైపు చూసి కూడా నడక ఆపలేదు. ప్లీజ్ వివేక్, ఫర్గివ్ మీ అంటూ పెద్ద పెద్ద అడుగులు వేస్తున్న వివేక్కి సమానంగా నడిచింది ఇతిక. ఏం మాట్లాడినా సైలెన్స్ పాటించాడు. అలా అలా వెళ్తూనే హార్స్ టేబుల్ దగ్గరికి వచ్చారు. చిన్న పెద్ద కలిసి అరడజను గుర్రాలున్నాయి. అందులో విధు ఫేవరెట్ రెబల్ కూడా ఉంది. చాలా రోజుల తర్వాత విధుని చూసిన సంతోషంలో కాళ్ళు పైకెత్తి సకిలించింది రెబల్. వివేక్ కోపం పోవాలని ఏదేదో మాట్లాడుతున్న ఇతిక రెబల్ వాయిస్కి రైడ్ చేద్దామా అని ఉత్సాహంగా అడిగింది. Not interested, నాకు అసలు టచ్ లేదు అని తప్పించుకోవాలని చూసినా నేను నేర్పిస్తా అంటూ పట్టు వదలక ఒప్పించింది. గుర్రం పైన వివేక్తో హార్స్ రైడింగ్ చేయించాక మొహం మార్చుకునుంటే కొంచెం ఎక్స్ప్రెషన్ మార్చొచ్చు కదా అని పెదాలు సాగదీసింది.
నువ్వు చాలా ఈజీగా చెప్పేస్తున్నావు, కానీ నేనెంత సఫర్ అయ్యానో అసలెలా చేశావు? నిన్ను మాస్టర్కి ఏ కష్టం రాకుండా చూసుకోవాలని ప్రతి క్షణం తలుచుకొని సంపాదించేవాడిని. అలాంటి నువ్వు కూడా ఒక అబద్ధం అయ్యేసరికి తట్టుకోలేకపోయా అన్నాడు వివేక్. నా ఈ ఐడెంటిటీ పక్కన పెట్టు, నేను ఇతికనే, నీ మాస్టర్ కూతుర్నే, దానిలో ఏ మార్పు లేదు రాదని స్పష్టం చేసింది. ఇతిక విద్మహి అని ఫ్రీగా ఉండలేక అలమటిస్తున్న వివేక్ మనసుకి ఇతిక మాటలు ఊరట స్వాంతన చేకూర్చి మనస్ఫూర్తిగా నవ్వాడు. హమ్మయ్యా నవ్వావా అని గుండెల మీద చేయి వేసుకుని, నిన్ను మనిషిని చేయటానికి విన్నులాగా నెలలు పడుతుందనుకున్నా, పర్వాలేదు గంటల్లోనే క్షమించేశావు అంది. నువ్వు అది ఒకటే, నువ్వు సిన్సియర్ అది జోవియల్ అన్నాడు. అందుకేనా హట్ చేస్తున్నావు అంది ఇతిక. అదేం లేదు అన్నాడు. నే చూసాలే, విన్ను నీ అటెన్షన్ కోసం ఎంతగా పరితపిస్తుందో చూస్తూనే ఉన్నా. వెళ్ళు కొంచెం కూల్ చేయి, పాపం చిన్నపిల్ల అంది. నిజమే, తనని సరిగా పట్టించుకోలేదు, బాయ్ అంటూ కన్ను మూసి తెరిచేంతలో మాయమయ్యాడు. రెబల్ని పాంపర్ చేస్తుండగా రైడ్కి వెళ్దామా అని చెవిలో అసుర్ హస్కీ వాయిస్కి బ్లష్ అవుతూ అంతలోనే ఏదో గుర్తుకు వచ్చి ఉన్న పలానా వెనక్కి తిరిగి, నీకు హార్స్ రైడింగ్ వచ్చా అని ఢీకొట్టింది. ఎందుకా డౌట్ అన్నాడు. భరత్ గుర్రం ఎక్కాలి అందుకే అంది. ఎక్కకపోతే పెళ్లి చేయరా? అది మా ట్రెడిషన్, ఫాలో అవ్వాలి అంది ఇతిక. ఏమనకుండా పెదవి అని విరిస్తే కలువ కళ్ళల్లో దిగులు కమ్ముకుంది. హేయ్, ఆ మాత్రానికి అప్సెట్ అవుతారా అన్నాడు. అవరా మరి, నా డ్రీమ్ బాయ్ గుర్రం మీద వచ్చి నన్ను తీసుకెళ్లాలని ఎంత ఆశపడ్డాను. లీవ్ it, నా ప్రాప్తం ఇంతే అని పెదాలు విరిచింది ఇతిక. అంత డిసప్పాయింట్ అవ్వకు, కత్తిలాగానే ఇది కూడా నేర్పించు అని చిల్ చేశాడు. వివేక్ ఎక్కిన గుర్రం వైపు వెళ్తుంటే అది కాదు ఇది అని రెబల్ వైపు చూపించాడు యత్నిక్. గుర్రాల బాగోగులు చూసుకునే అతను, ఇది వద్దు రానాసా, ఎవరి మాట వినదు, ఆఖరికి ఏబీ సాబ్ కూడా వినదని చెప్పాడు. రెబల్ని బయటికి తీసుకొస్తుంటే, రాణిసా చాలా పొగరుబోతు, దెబ్బలు తగులుతాయి, ఈ మధ్యనే హనీసాబ్ బలవంతంగా రైడ్ చేయాలని చూస్తే నడుములు విరగొట్టింది అని భయపడుతూ కళ్ళెం పట్టుకున్నాడు. కాకా భయపడకు, ఇదెవ్వరి మాట వినదు, నా మాట మాత్రం వింటుందిలే అని కాన్ఫిడెంట్గా చెప్తుంటే పక్కకి తప్పుకున్నాడు. యత్నిక్ కమాన్ అంటూ హ్యాండ్ ఇస్తే ముందు నువ్వు అని హ్యాండ్ వేవ్ చేశాడు. హలో సార్, నేర్పేది నేను, సో ఫస్ట్ నువ్వు అంది. అది రాని వాళ్ళకి, వచ్చిన వాళ్ళకి కాదని అమాంతంగా ఎత్తి రెబల్ మీద కూర్చోబెట్టాడు.
నిజంగానా? రెబల్ ఎవరి మాట వినదే హౌ అంటూ వెనక కూర్చున్న అసుర్ని, కూర్చోనిచ్చిన రెబల్ని మార్చి మార్చి చూసింది. మనసుంటే మార్గం ఉంటుంది. నీ పెట్స్ ఎవరి మాట వినవు. చాలా పాంపర్ చేయాలి. ఎంతో బ్రతిమాలుకుంటే కానీ రైడ్ చేయనివ్వలేదు అన్నాడు. ఎవరు నేర్పారు? తెలిసిన వినాలని అడిగింది. ఏబి అనగానే పెదవులపై చిరునవ్వు. రెబల్ తన తర్వాత కాస్తో కూస్తో మాట వినేది ఏబీకి మాత్రమే. ఇప్పుడు యత్నిక్. ఏంటో ఈ చిన్న సంతోషానికే ఎవరెస్ట్ ఎక్కినంత సంబరపడింది. ఈవిల్ సంతోషాన్ని చూడలేమన్నట్టు యత్నిక్ ఫోన్ రింగ్ అయింది. చూడకుండానే అది ఎవరిదో తెలిసి ఇరిటేట్ అయ్యాడు. ఫోన్ అని ఇతిక అంటే అంత ఇంపార్టెంట్ కాదులే అని డైవర్ట్ చేశాడు అసుర్. చూడకుండానే తెలిసిందా అంది. కొన్ని కొన్ని తెలిసిపోతాయిలే అన్నాడు. నా నెంబర్ మాత్రం తెలీదు అంది. తెలీదా అని నర్మగర్భంగా పలికాడు. ఇలా అన్నావంటే తెలిసే ఉంటుంది. మరి నీ ఫోన్లో నా నెంబర్ లేదు అని అడిగింది ఇతిక. చెక్ చేశావా? కావాలని కాదు, అవసరపడి. నువ్వెంత వెతికినా దాంట్లో కనబడదు అన్నాడు యత్నిక్. నాకు కోపం తెప్పించకు అని రెండు చేతులు బిగించింది. ఊరికే బీపీ రైజ్ చేయకు. నీ నెంబర్ నా మనసులో ఫీడ్ అయింది. ఎప్పుడు కావాలంటే అప్పుడు డయల్ చేయటమే. నా నెంబర్ చెప్పు. అది అని కాసేపు తనకలాడి గుర్తులేదు. నీ పాత నెంబర్ గుర్తుంది. కొత్త నెంబర్ అసలు గుర్తు పెట్టుకోవాలని లేదు. అందుకే నేను అనేది ఈవిలని. ప్రేమిస్తే గుండెల్లో పెట్టుకుంటావు, ద్వేషిస్తే విసిరి పారేస్తావు. నీ చేష్టలు అలా ఉంటే నేనేం చేయను అంది. ఫ్యూచర్లో కూడా ఇలాగే చేస్తావా? నీపై ఆధారపడి ఉంటుంది అంది. అంతేకాని నమ్మకం పెడతానని అనవు అన్నాడు. అంటే నెత్తికెక్కి కూర్చోవు అని చప్పున దూకేసి నవ్వుతూ పరిగెట్టింది. తనని అందుకోవాలని పరిగెడుతూ వెంటపడి ఒకచోట అసుర్ చూపు ఆగింది. కొలనులో కలువ పూలను చూసి అప్పుడప్పుడే విచ్చుకుంటున్న తామర సోయగాల గుబాలింపులతో ఆహ్లాదంగా మారి ఇంకో లోకంలో విహరించేలా ఉంది. వెనక నుండి హక్ చేసుకుని బావుందా అని చెవిలో గుసగుసలాడింది. ఎన్ని రోజులు తీసుకురాలేదు, మెస్మరైజింగ్ అన్నాడు. ఇది నా ఫేవరెట్ ప్లేస్. ఎవరి మీద అలిగినా ఇక్కడికే వస్తాను. ఏబీకి అమ్మా నాన్నలకి మాత్రమే తెలుసు. ఇప్పుడు నీకు అంది. నీ స్పెషల్ పర్సన్స్లో నన్ను యాడ్ చేసినందుకు thank you my love అంటూ అస్తమిస్తున్న రవి ప్రభాకరుడు అందాలని కళ్ళల్లో బంధించారు ప్రేమ జంట. శరత్ వాళ్ళు తిరిగి వస్తూ విన్ను పేరెంట్స్, అక్కా బావలు ఇద్దరు పిల్లలతో వచ్చారు. రాగానే మేనత్త సంధ్య ఎత్నిక్పై విసుర్లు కసుర్లు. అల్లిక నీ భార్య అని నన్ను మోసం చేస్తావా? కాదని తెలిసి సంతోషపడేలోపు నీకు ముందే పెళ్ళైందని చెప్తావా అంటూ ఒంటికాలు మీద లేచింది. ప్రతివాదన చేయకుండా బుద్ధిగా విన్నాడు. ఏమన్నా కూడా నోరు తెరిచి సమాధానం చెప్పకపోతుంటే ఎక్కడ నువ్వు వలచిన యువరాణి ఏ అంతఃపురంలో సేద తీరుతుంది? ఆవిడని చూడాలంటే మనమే వెళ్ళాలా? దిగి రాదా అంటూ దీర్ఘాలు తీసింది సంధ్య. వెనక్కి తిరిగితే నీ ముందుంటుందని యత్నిక్ బదులు.
ఆ మాటకి కుర్రకారు చిరునగవులు, ముసిముసి నవ్వులకి సంధ్య రుసరుసలు. వెనక ఉందా? నా మాటలు వినేసిందా అని భయంగా వెనక్కి తిరిగిన సంధ్య పెరిగిన గుండె వేగం కాస్త తగ్గింది. వెనకనే ఉన్నారు అల్లంత దూరంలో వస్తూ. గాయత్రీదేవితో వస్తున్న విద్మహిని చూసి, పిల్ల బాగానే ఉందే, విన్ను కన్నా ఒక ఆకు ఎక్కువే అని సహజమైన ఈర్ష్యతో కూతురుతో బేరీజు వేసుకుంది సంధ్య. పలకరింపులు పరిచయాలు అయ్యాక రేపు ఉదయం హల్దీ, మెహందీ, నైట్ సంగీత్ అని ఇన్ఫార్మ్ చేసింది రాజమాత. ఆమె వెళ్ళేదాకా ముళ్ళ మీద నిలబడింది సంధ్య. ఆమె వెళ్ళగానే గుండెల మీద చేయి వేసుకుని, వదినా ఆవిడేంటి అలా ఉంది, మాటతోనే హార్ట్అటాక్ తెప్పించేలా ఉంది అని శారద మాలతిల మధ్య చేరింది. నీ నోటికి ఆవిడే కరెక్ట్. వచ్చిన క్షణం నుండి ఊరుకున్నావా? ఏదో ఒకటి అంటూనే ఉన్నావు. నువ్వన్న మాటలు ఆవిడకి తెలిస్తే నువ్వు తిరిగి సింగపూర్ వెళ్ళవు. పెళ్ళయ్యేదాకా కాస్త నోటిని అదుపులో పెట్టుకో, అడ్డు అదుపు లేకుండా పోతుందని మాలతి సున్నితంగా చివాట్లు పెట్టింది. అది కాదు వదినా, విన్ను మీ ఇంటి కోడలు చేయాలనే కోరికతో ఏదో వాగాను. ఒకడు పోయినా ఇంకొకడున్నాడుగా అని శిశిర్ని ఆశగా చూసింది. ఆవిడ మాటలకి ముగ్గురు గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి. నీ కూతురంటే ఇష్టమే అత్త, కానీ తనింకొకరికి మనసిచ్చేసింది. నేను విడదీయలేనని శిశిర్. అయ్యో అంత పని చేయకండి, నేనైపోతానని వివేక్. మా రాగానే నా పెళ్ళేంటి అని విన్ను చిరాకు పడ్డారు. బ్రో మీ విషయం చెప్పేయండి, లేకపోతే నాకు పిడిపడుతుందని వివేక్ చెవిలో ఊదేశాడు శిశిర్. టైం చూసుకొని చెప్తా అని తన వైపే బేలగా చూస్తున్న విన్నుకి ధైర్యం చెప్తున్నట్టు కళ్ళార్పాడు వివేక్. ఎందుకో తల్లిని చూస్తుంటే విన్ను గుండె గుబేల్మంటుంది, ఏం జరుగుతుందోనని. హల్దీ ఫంక్షన్ అయ్యాక మెహందీలో షగున్ కింద పెళ్లికొడుకు చేతిలో పెట్టే డిజైన్ ఈతో పెట్టించాడు యత్నిక్. ఏంటిది అని ఇతికా షాక్ అయితే, నువ్వు నాకు పరిచయమైంది ఇతికాగానే, నేను ప్రేమించింది ఇతికానే, నువ్వు ఎవరైనా నీ పేరేదైనా నా వరకు ఇతికావే అని ఎవరు చూడకుండా I wing చేశాడు. ఎవరన్నా చూస్తారని కలవరపడుతూనే అందంగా నవ్వి చేతులు ముందుకు చాపి నీ పేరెక్కడా అని ఐబ్రోస్ వేవ్ చేసింది. కుర్ర గ్యాంగ్ అంతా చుట్టుముట్టి రెండు గ్యాంగులుగా విడిపోయారు. విన్ను, ఆనంది, ఏబి, వివేక్ ఇతికా సైడ్ ఉంటే కరణ్, శిశిర్, అల్లిక, కీర్తి యత్నిక్ సైడ్ తీసుకున్నారు. చాలా కష్టపడ్డాక కానీ తన పేరు కనుక్కోలేకపోయాడు యత్నిక్. గజిబిజిగా డిజైన్ చేసిన మెహందీ నుండి కనుక్కోవటం కష్టమే, కానీ కనిపెట్టేశాడు అసుర్. సంగీత్ కోసం సెలబ్రిటీలని పిలిపించాడు ఏబి. అందులో ఒకడు అల్లిక మాజీ lover, top model, rock star కూడా. యత్నిక్ ఇతికాని ఫార్మల్ విష్ చేసి బొకే ఇచ్చి wish you happy married life అంటుంటే విన్ను అసుర్ చెవిలో ఇతనే అల్లిక ఎక్స్ లవర్ అని ఊదేసింది. అప్పటిదాకా నార్మల్గా చూసిన యత్నిక్ పర్టికులర్గా చూశాడు. అదే సమయంలో అతను ఇతికా పక్కకొచ్చిన అల్లికని చూశాడు. ఈక్షు డ్రింక్ అడిగితే వెళ్ళిన అల్లికని పలకరించాడు మోడల్. అతన్ని చూసి షాక్ అయినా పెళ్ళికొచ్చాడని హాయ్ అనేసి వెళ్తుంటే సంవత్సరాలు గడిచినా బాగానే గుర్తుపెట్టుకున్నావే అని పెదాలు తడుముకున్నాడు. నిన్ను వదిలేసిన రోజునే నువ్వు కూడా గతంలోకి వెళ్ళావు, గుర్తు పెట్టుకునేంత మంచి మనిషివి కాదులే అని అతనికి తిక్కరేగేలా సమాధానమిచ్చి ఈక్షుతో వెళ్ళింది అల్లిక. తన యాటిట్యూడ్కి పిచ్చి కోపం వస్తున్నా తనొచ్చిన పని ముఖ్యం. కోపాన్ని అణుచుకొని హోస్ట్గా మారాడు. డాన్స్ చేయటానికి ఎత్నిక్ జంటని రమ్మని డాన్స్ ఫ్లోర్కి తీసుకెళ్లాడు. కరణ్, కీర్తి వాళ్ళను కూడా పిలుస్తున్నట్లే నటిస్తూ అల్లికని మాటి మాటికి టచ్ చేస్తున్నాడు మోడల్. అది శిశిర్ కంట పడుతూనే ఉంది. అతని ప్రవర్తనకి అల్లిక ఇబ్బంది పడుతున్నా కావాలని చేస్తుంటే శిశిర్కి కోపం వస్తుంది. తనతో డాన్స్ చేయడానికి చేయి చాపితే వికారంగా ముఖం పెట్టింది అల్లిక. నీకెంత పొగరా అనుకుంటూ చెయ్యి లాగబోతే శిశిర్ అల్లికని డాన్స్ ఫ్లోర్ మీదకి తీసుకెళ్లాడు. తను పిలిస్తే రాకుండా ఎవడితోనో కులుకుతుందని ఒళ్ళు మండిన అతను వెంటనే నే చెప్పిన ప్లేస్కి రాకపోతే మన ఫొటోస్, వీడియోస్ లీక్ చేస్తానని మెసేజ్ చేశాడు. బెదిరిస్తున్నాడని పట్టించుకోక శిశిర్తో డాన్స్ ఎంజాయ్ చేస్తుంది అల్లిక. సాంగ్ ఫినిష్ కాగానే క్లాప్స్తో ఇద్దరూ ఈ లోకంలోకి వచ్చారు. ఇద్దరూ అంత ఫీల్ అయ్యేలా చేశారు. డాన్స్ చేస్తున్నప్పుడు వాళ్ళకి తెలియకుండానే కనెక్ట్ అయ్యారు. అది ఇద్దరూ ఒప్పుకోరులే. చూసే కళ్ళకి తెలిసిపోయింది. అందరూ జంట బాగుంది, కోఆర్డినేషన్ బాగుంది అనుకున్నారు. కానీ కీర్తి, మాలతి, సంధ్యకి మాత్రం ఇంకేదో కనిపించింది. అందరూ పెద్దవాళ్ళ డాన్స్లో లీనమైతే మోడల్ అల్లిక పక్కకి చేరి I'm not joking అంటూ వీడియో చూపించాడు. అందులో తను క్లోజ్గా ఆల్మోస్ట్ చాలా దగ్గరగా ముద్దు పెడుతున్నట్టున్న సీన్ చూసి చిరు చెమటలు పట్టేశాయి అల్లికకి. That's good baby, ఈ భయం మెయింటైన్ చెయ్యి, ఇలాంటివి నా దగ్గర చాలా ఉన్నాయి, మర్యాదగా నేను చెప్పిన ప్లేస్కి రా అంటూ నెక్స్ట్ కపుల్ని ఇన్వైట్ చేయడానికి వెళ్ళాడు. తల్లిదండ్రుల పర్ఫార్మెన్స్ చూస్తూ అల్లికని గమనించలేదు శిశిర్. యత్నిక్ కూడా అల్లిక మోడల్ కోసం చూశాడు. ఇద్దరూ కనిపించక అనుమానం పెరిగింది. యత్నిక్ ఏబీతో అల్లిక ఎక్కడుందో చూడమన్నాడు. అతను సీసీ ఫుటేజ్ చెక్ చేయడానికి వెళ్తుంటే శిశిర్ కూడా ఫాలో అయ్యాడు. అల్లిక ఒంటరిగా పూల్ వైపు వెళ్ళటం రికార్డయింది. ఈ టైంలో ఎందుకు వెళ్తుందని ఇద్దరూ థింక్ చేసే లోపల అదే రూట్లో మోడల్ వెళ్ళటం చూసి ఇతనికి ఇక్కడేం పని అని పోలీస్ బుర్రకి గట్టిగా కొట్టి క్షణం ఆలస్యం చేయకుండా యాక్షన్కి దిగాడు ఏబి. అతను చెప్పిన ప్లేస్కి వెళ్ళి నా ఫొటోస్ వీడియోస్ ఎక్కడా అంది అల్లిక. ఇస్తాను బేబీ, అంత తొందర ఎందుకు, ఒక్కసారి నా కోరిక తీర్చు అంటూ వాల్కి పిన్ చేశాడు. ఇలా చేస్తాడని అసలు ఎక్స్పెక్ట్ చేయక ఆధాటలో ఉండి షాక్లో పడింది. అతని శ్వాస చెంపలు తాకుతుంటే బలం ఉపయోగించి తోసేసి పారిపోతుంటే సారీ పళ్ళు చేజిక్కించుకొని బలవంతం చేయబోతే ప్రతిఘటించింది.
రెసిస్ట్ చేయకుండా నోట్లో సారీ పళ్ళు కుక్కేసి చేతులు కట్టేసి ఇప్పుడెలా తప్పించుకుంటావు అంటూ మీద పడ్డాడు. యత్నిక్ అల్లిక కోసం ఇతికాతో మాట్లాడుతూనే స్కానింగ్ చేసి ఏబీకి సైగ చేశాడు. Allika missing, I think she in trouble, see the matter అని ఏబీని అలర్ట్ చేశాడు. నే చూస్తాను, మ్యాటర్ ఎంత సీరియస్ అయినా బయటికి రాకూడదు అని చెప్పాడు యత్నిక్. అది వేరే చెప్పాలా అని నవ్వుతో సమాధానమిచ్చాడు ఏబీ. ఆనంది అడిగితే ఇప్పుడే వస్తాను, ఇక్కడ హ్యాండిల్ చేయని తన బాధ్యతని అప్పగించాడు ఏబీ. అప్పటికే అల్లిక కోసం చూశాడు శిశిర్. కీర్తిని అడిగితే వాష్రూమ్కి వెళ్ళిందేమో అని కన్ఫర్మ్గా చెప్పలేదు. శిశిర్ కంగారు చూసి యత్నిక్ ఏబీని కలవమన్నాడు. యత్నిక్ చెప్పాక ఏబీని కలిసి సీసీ ఫుటేజ్ చెక్ చేయించి అల్లిక వెళ్ళిన వైపు వెళ్లారు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.